వాస్తు ప్రకారం వీటిని ఫాలో అయితే సంపద వస్తుంది. అవుతున్నారో లేదో ఒకసారి చూసుకోండి. వాస్తు ప్రకారం అన్నింటినీ అనుసరిస్తున్నప్పటికీ సంపద రావడం లేదని, దోషాలు ఉన్నాయేమో, ఎందుకు ధనవంతులం కాలేకపోతున్నామంటూ చాలామంది బాధపడుతుంటారు. కాని వాస్తు అంతా బాగున్నప్పటికీ కొన్ని కొన్ని చిన్న చిన్న చిట్కాలకు తప్పనిసరిగా పాటిస్తుండాలి. వీటివల్ల ధననష్టం కలగకుండా, విభేదాలు తలెత్తకుండా అనుకున్న పనులు జరుగుతుంటాయి. ఈ ప్రకారం మనం పాటించాల్సిన చిట్కాలేమిటి అనే వివరాలను తెలుసుకుందాం. ఉదయం ఇంటిని శుభ్రం చేసిన తర్వాత పసుపును నీటిలో కరిగించాలి. ఆ నీటిని తమలపాకుతో ఇల్లంతా చల్లాలి. ఇలాగే గంగాజలం కూడా చల్లాలి. దీనివల్ల ప్రతికూల శక్తులు పోవడంతో పాటు వాస్తుదోషాలు కూడా పోతాయి. ఆధ్యాత్మిక పుస్తకాలు తప్పుడు దిశలో ఉండకూడదు. ఇవి ఎప్పుడూ కూడా ఇంటకి పడమర వైపు ఉండాలి. పరుపులోకి దిండు కింద పెట్టడం చాలా అశుభం. ఇంట్లో క్రమం తప్పకుండా ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. గంటను కూడా ప్రతిరోజూ మోగించాలి. దీనివల్ల వ్యతిరేక శక్తులన్నీ బయటకు వెళ్ళిపోతాయి. ఇంట్లో శంఖాన్ని ఊదడం వల్ల దురదృష్టం తొలగిపోతుంది. దేవుడి పటాలకు పెట్టిన పూలు తీసేసి కొత్త పూలు పెట్టాలి. వాస్తు ప్రకారం ఇంట్లో ప్లాస్టిక్, ఎండిపోయిన పువ్వులు ఉండకూడదు. వాటిని ఇంటి నుంచి తీసేయాలి. కుండీలో పువ్వులు ఎండిపోతే కొత్త మొక్కలు నాటాలి. ఈశాన్యంలో తులసి మొక్కను నాటాలి. ప్రతిరోజూ సాయంత్రం స్వచ్ఛమైన నెయ్యి దీపాన్ని వెలిగించాలి. తులసీదేవి అంటే లక్ష్మీదేవి స్వరూపం. చీపురు పెట్టే స్థలంలో బరువైన వస్తువు ఉండకూడదు. చీపురుకు కాలు తగులుంటే ధననష్టం కలుగుతుంది. చీపురును తలుపు దగ్గర పెట్టకూడదు. దీనివల్ల వాస్తుదోషం కలుగుతుంది. ఇంట్లో గోడలకు ఆహ్లాదకరమైన ఫోటోలు ఉండాలి. ఇలా చేస్తే మానసిక సమస్యల నుంచి బయటపడతారు. అయితే హింసాత్మక చిత్రాలు ఉండకూడదు. రాత్రివేళ నిద్రపట్టకపోతే వారు దక్షిణం వైపు పడుకోవాలి. ఇలా చేస్తే ఆ వ్యక్తి స్వభావంలో మార్పు వచ్చి నిద్రలేమి తొలగిపోతుంది. ప్రధాన తలుపుకు అశోక చెట్లను ఇరువైపులా నాటాలి. ఈశాన్యంలో చెత్త పేరుకుపోకుండా చూడాలి. భారీ వస్తువులు, యంత్రాలు ఉంచకూడదు. ఈశాన్యం మూలలో స్ఫటిక శ్రీ యంత్రాన్ని ప్రతిష్ఠించాలి. ఇది వాస్తుదోషాలను పోగొడుతుంది.